హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చూడబోయే వంట ముక్కు బొమ్మిడాయిల పులుసు. ఈ పేరు వినడానికే కొత్తగా ఉంది కదా. నేను కూడా ఫస్ట్ టైం ఈ చేపలను చూస్తున్నాను అనమాట. అసలు ఎలా ఉంటాయని తీసుకున్నాను. కర్రీ వండిన తర్వాత టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇవి చిన్న ముక్కు బొమ్మిడాయిలంట, ఇంకా వీటిలో పెద్దవి కూడా ఉంటాయంట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, అదేవిధంగా ధనియాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఫిష్ కర్రీలోకి అసలైన టేస్ట్ తీసుకువచ్చేవి గసగసాలు అన్నమాట. రెండు స్పూన్లు గసగసాలు తీసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకున్న చేపల్లోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు, అదేవిధంగా మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని చేపలు మొత్తానికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. నేను తీసుకున్నది కేజీ ఫిష్ కాబట్టి ఫైవ్ ఆనియన్స్ సరిపోతాయి. ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా టమాటాస్ని కూడా ఇలాగా మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని తగినంత ఆయిల్ వేసి ఈ ఆయిల్లో మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక ఐదు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చివేసి మూత పెట్టేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మనం ఆనియన్స్ని పేస్ట్ చేసాం కాబట్టి త్వరగా మాడిపోతుంది అనమాట. అందుకని ఒక త్రీ మినిట్స్కి ఒకసారి ఇలా తీసుకొని కలుపుకోవటం వల్ల అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారం, అదేవిధంగా కొంచెం సాల్ట్, పసుపు తీసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి.
చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకొని మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని వేసుకొని గరిటెతో బాగా తిప్పి మూత పెట్టేసేయండి. పులుసు ఈ విధంగా తెరులుతున్నప్పుడు పులుసు ఈ విధంగా తెరులుతున్నప్పుడు మనం ఉప్పు కారం కలిపి పక్కన పెట్టి ఉంచుకున్న చేపల్ని ఇందులో వేయాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో ముక్క చెదిరిపోకుండా కలిపి మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాలు లో ఫ్లేమ్లో, అదేవిధంగా పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కర్రీ ఈ విధంగా రెడీ అయింది. ఒక్కసారి గరిటెతో మెల్లగా అటు ఇటు కలుపుకొని ఈ విధంగా తిప్పుకోండి. చివరగా ముందు మనం మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించండి. అంతే, ఎంతో రుచికరమైన ముక్కు బొమ్మిడాయిల పులుసు రెడీ. వీడు మా అబ్బాయి తిని ఎక్సలెంట్గా ఉందని రివ్యూ ఇచ్చాడు నాకు. మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే ఖచ్చితంగా ఈ ముక్కు బొమ్మిడాయిల్ని తీసుకొని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా అబ్బాయికి రైస్ పెట్టి కర్రీ వేసి ఒకసారి తిని చూడమని చెప్పాను. మా వాడికైతే ఎక్సలెంట్గా నచ్చిందని చెప్పాడు. చాలా అంటే చాలా బాగుంది మమ్మీ అన్నాడు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.